తెలంగాణ ప్రజలకు నమస్కారం ఈరోజు తెలంగాణ గడ్డ మీద మరొక్కసారి దళిత సామాజిక వర్గానికి ఘోరమైన అవమానం జరిగింది మరి ఇందిరమ్మ రాజ్యం ప్రజా పాలన ఆరు గ్యారంటీలోని ప్రతిరోజు కూడా ఊదర కొడుతూ ఉపన్యాసాలు ఇస్తున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి సమక్షంలోనే ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన ఉప ముఖ్యమంత్రికి ఘోరంగా దేవుడి సాక్షిగా అవమానం జరిగింది మిథులారా ఈరోజు ఉదయం యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి గారి ఆలయంలో ముఖ్యమంత్రి గారి దంపతులు మరి ఉప ముఖ్యమంత్రి గారు అదేవిధంగా జిల్లా మంత్రులు కోమటిరెడ్డి గారు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వీరందరూ మరి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు కార్యక్రమాల తర్వాత మరి వారందరికీ కూడా సన్మానాలు చేయడం జరిగింది ఇక్కడ విషయం ఏంటంటే మరి ముఖ్యమంత్రి గారి దంపతుల తర్వాత మరి ప్రోటోకాల్ ప్రకారం ఉప ముఖ్యమంత్రి గారు వస్తారు అదేవిధంగా జిల్లా శాఖ మంత్రులు వస్తారు మరి ఈరోజు ముఖ్యమంత్రి దంపతులు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వాళ్ళందరేమో ఎత్తైన కుర్చీల మీద కూర్చొని మరి ప్రోటోకాల్లో రెండవ స్థానంలో ఉండే ఉప ముఖ్యమంత్రి గారికి మాత్రం మరి చిన్న బల్లపీటేసి కూసబెట్టిండ్రు కింద అంటే నేను నేనేమంటామంటే తెలంగాణ పిల్లలందరూ కూడా దయచేసి గుర్తించాలి కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఇదే విధంగా వెక్కిరిస్తూ ఉన్నది పేద సామాజిక వర్గాలను పేరుకు మాత్రమే ఒక దళిత వర్గానికి చెందిన మల్లికార్జున ఖర్గేను ఏఐసిసి ప్రెసిడెంట్గా పెట్టింటే తప్ప వాళ్ళ గుండెల్లో ఈ వర్గాలను గౌరవించాలన్న ఆలోచన ఏమాత్రం లేదు అంగరంగ వైభవంగా మరెన్నో అబద్ధాలు చెప్పి ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రగతి భవన్ ను మహాత్మా జ్యోతిరావు పూలే ప్రజాభవన్ గా మార్చింటు ఆ ప్రగతి భవన్ లో ఉండే వెనుక ఉండే బిల్డింగ్ లో మల్లు బట్టి విక్రమార్క గారిని ఉప ముఖ్యమంత్రిని కూర్చోబెట్టిండ్రు అదేవిధంగా ఇంకా ఆరు గ్యారంటీలని రకరకాల ఉపన్యాసాలు చేస్తా ఉన్నారు కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటంటే మొత్తం మీడియా సాక్షిగా ప్రజలందరి ముందర తెలంగాణ అందరూ చూస్తుండగానే ఉప ముఖ్యమంత్రి గారికి ఘోరంగా అవమానం జరిగింది ఇది మొదటిసారి కాదు మల్లు బట్టి విక్రమార్క గారు కూడా తెలుసు ఆయన కూడా గుర్తుంచుకోవాలి ఆయన కూడా మరి ఆగస్టు పద్దెనిమిదవ తారీఖు నాడు గత సంవత్సరం జరిగిన సభలో కూడా ఖమ్మంలో అదేవిధంగా మల్లు బట్టి విక్రమార్క గారిని అవమానం చేయడం జరిగింది అదేవిధంగా మరి రోజు కూడా అవమానం చేసింది ఈ ప్రభుత్వానికి పేద వర్గాలంటే ఏమాత్రం గౌరవం లేదు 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 ఉంటే ముఖ్యమంత్రి గారు జనవాడలో ఇదే దళితుల మీద ఇదే క్రైస్తవుల మీద ప్రార్థనా మందిరాల మీద బిజెపి మరియు కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా దాడి చేసి ఘోరంగా నినాదాలు ఇచ్చుకుంటా దాడి చేస్తే కనీసం ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు ముఖ్యమంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు వీళ్ళు కూడా స్టేట్మెంట్లు ఇవ్వలేదు సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఏ పేద వర్గాలు చదువుతున్న సోషల్ వెల్ఫేర్ హాస్టల్లో పిల్లలు ఘోరంగా చచ్చిపోతూ ఉంటే ఆత్మహత్యలు చేసుకొని చనిపోతూ ఉంటే కనీసం ఒక్కరోజు కూడా ఆ వాళ్ళ కుటుంబాలను సందర్శించలేదు అదేవిధంగా ఆ ఆత్మహత్యలు నివారించడం కోసం చర్యలు తీసుకోలేదు సో వాళ్ళ అడుగు అడుగున వాళ్ళ శరీరంలో నకిషిక పర్యంతం కూడా ఈ పేద వర్గాల మీద కబట ప్రేమనే ఒలకబోస్తున్నారు తప్ప నిజంగా ప్రేమ లేదు ఉద్వేషం ఉన్నది దాంట్లో మరి ఈరోజు చాలా క్లియర్గా దేవుడి సాక్షిగా ఘోరంగా మరి అవమానం చేసిండు దీనికి ముఖ్యమంత్రి గారు మరి ఆయన ప్రోటోకాల్ ప్రకారం ఇది అఫీషియల్ కార్యక్రమం మీరు ముఖ్యమంత్రి గారి హోదాలో పోయిండు వారి మంత్రులందరూ కూడా మంత్రుల హోదాలో వచ్చిండు ఉప ముఖ్యమంత్రి గారు ఏం పాపం చేసిండు మరి ఆయన కూడా ప్రోటోకాల్ ప్రకారం గౌరవం ఇవ్వాల్సిందే కదా మరి ఆయన ఏం పాపం చేసిండు ఆయన నోరు విరిచి నోరు తెరిచి చెప్పలేకపోయి ఉండొచ్చు కానీ పెద్ద మనిషి హోదాలో ఉండే మీరు మరి రేవంత్ రెడ్డి గారు మీరన్నా చెప్పిండాల్సిందే అయ్యా మీరు పక్కకు నిలబడండి ముందు ఆయన కూర్చోబెట్టింది ఆయన ఉప ముఖ్యమంత్రి అని చెప్పి మీరు ఇద్దరు మంత్రులు వారించాలి కదా ఇంకా మొత్తం మాదే అధికారం మేమేం చేస్తాం ఏదైనా ఇక మా చేతులనే ఉంటుంది అంతా మీరు నామకే వస్తే మీకు ఉప ముఖ్యమంత్రి పోస్ట్ ఇచ్చినాం నువ్వు ఎక్కడ వేసినా ఎక్కడ ఏ మూలన వాడు నువ్వు అంతే అన్నట్టుగా మీరు ఇది ఒక్కటేసారి కాదు ఇంత ముందు కూడా చాలా సార్లు ఆ విధంగా మీరు మీ అహంభావం ప్రదర్శించుండు అందుకొరకే నేను మళ్ళీ చెప్తున్నా రేవంత్ రెడ్డి గారు మీరు ముఖ్యమంత్రిగా మీరు క్షమాపణ చెప్పాలి ఈ సమాజానికి పేద సమాజానికి ఈ చెప్పినంత వరకు కూడా మరి ఊరుకోమని నేను చెప్తున్నా మీకు అసలు ఇంత ఘోరమైన అవమానం మరి ఎప్పుడు కూడా చరిత్రలో జరిగినా దేవుడి సాక్షిగా ఆ పవిత్రమైన ప్రార్థనా మందిరాల్లో ఇలాంటి ఘోరమైన ఏమో మనం జరగడం అనేది చాలా చాలా బాధాకరమైన విషయం ఈ తెలంగాణ చరిత్రలో ఒక దుర్దినం అని చెప్పేసి నేను అనుకుంటున్నాను సో మరి తెలంగాణ పిల్లలందరూ కూడా దీన్ని గమనించాలని చెప్పి అదేవిధంగా ఈ దోపిడీ కాంగ్రెస్ పార్టీకి ఈ పేద వర్గాల మీద అహంభావాన్ని ప్రదర్శిస్తున్న ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలంగాణ తెలంగాణని కోరుకుంటూ దళితుల ఆత్మగౌరవం బహుజనుల ఆత్మగౌరవం కోసం బహుజన్ సమాజ్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ నిరంతర పోరాటం చేస్తుంది వాళ్ళ ఆత్మగౌరవాలు పునాదిగానే దళిత ఆత్మగౌరవం లక్ష్యంగానే పేద వర్గాల ఆత్మగౌరవం లక్ష్యంగానే బహుజనుల ఆత్మగౌరవం లక్ష్యంగానే ఈ పార్టీ మరి రాజకీయాల్లోకి వచ్చింది తప్పకుండా వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఆత్మగౌరవ రక్షణ కోసం బహుజన్ సమాజ్ పార్టీ నిరంతరం పోరాటం చేస్తుంటారని చెప్తూ మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను